Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు. అసలు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇంతకుముందు అతను మాట్లాడే విధానం కావచ్చు, అతను ఏదైనా స్పీచ్ ఇస్తే ఆ ఆ స్పీచ్లో ఉన్న ఆవేదన అన్నీ మనకు కనిపిస్తుండే. బట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిలో వచ్చిన మార్పు ఏంటంటే ఆయన మాట్లాడే విధానం. అంటే ఒక నాయకుడు ఒక నాయకుడు ప్రజా క్షేత్రంలో ఉండేటప్పుడు ప్రజలకి మేలు చేయాలనుకున్న నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవన్నీ పవన్ కళ్యాణ్ గారికి గ్రామంలో కిలోలో కాదు టన్నుల్లో ఉన్నాయి. ఎట్లని చెప్పేసి అంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారి దగ్గర అధికారం లేదు, పవన్ కళ్యాణ్ దగ్గర అధికారం లేదు, కనీసం ఎమ్మెల్యే కూడా గెలవలేకపోయిన పవన్ కళ్యాణ్ గారు తర్వాత పార్టీని పది సంవత్సరాలు కష్టపడి పార్టీని బిల్డ్ చేసిన తర్వాత అతను ఈ పార్టీని బిల్డ్ చేసే సమయంలో యువత అందరికీ ఏ విధంగా చెప్తే నా ఆవేదన అర్థమవుతుంది, ఎట్లా చెప్తే యువత అందరికీ జనసేన జనసేన ఏం చేయగలుగుతుంది అని చెప్పి ఎట్లా చెప్తే అర్థమవుతుంది అన్న ఒక్క కాన్సెప్ట్తోని అరిచి ఇట్లా చెప్తే వీళ్ళకి అర్థమవుతుందేమో, అప్పుడన్నా సరే ఇలా మారుతారేమో అన్న అరిచి గొంతు చించుకొని ఆయన మాట్లాడే విధానం అప్పట్లో ఉన్న యూత్ అందరినీ, ఎలక్షన్ల ముందు యూత్ అందరినీ ఇక్కడ ఇక్కడ టచ్ చేసింది ఒక్కొక్కరికి. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానం ఇక్కడ టచ్ చేసింది ఒక్కొక్కరికి. అది ఎంతవరకు అంటే పవన్ ఆ మాటల ద్వారాగానే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒక పొజిషన్ ఉంటే ఇంకెంత రియాక్ట్ అవుతాడన్న మైండ్ సెట్తోని చాలామంది జనసేనకి సపోర్ట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి అభిమానులుగా మారడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే పద్ధతితో మాత్రమే, ఆయనకు పవర్ లేకపోయినా సరే కూడా ఆయన మాట్లాడే విధానంతోనే పవన్ కళ్యాణ్ గారికి యూత్ అంతా ఇట్లా అట్రాక్టివ్ అయ్యి కనెక్ట్ అయ్యారు యూత్ అంతా. అది పవర్ లేనప్పుడు, పవర్ వచ్చిన తర్వాత పవర్ ఉంది కదా అని చెప్పేసి అలా ఊగిపోతే ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎవరైతే ఇష్టపడ్డారో వాళ్ళే రివర్స్ అవుతారు రేపు పొద్దుగల. అది పవన్ కళ్యాణ్ గారు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఎంత పద్ధతిగా ఉండాలి, ఎంత హుందాతనంగా ఉండాలి, ఎంత చక్కగా మాట్లాడాలన్నది పవన్ కళ్యాణ్ గారికి అర్థమయ్యి ఇప్పుడు ఆయన అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీడియా ముందు కావచ్చు, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే కూడా ఎంత ఎట్లా మాట్లాడాలనో ఎంత మాట్లాడాలనో అంతే మాట్లాడుతుండు. ఎక్కడ కూడా ఎవ్వరికి కామెంట్ చేసే అది ఆ చిన్న సందు కూడా ఇస్తలేడు ఎవరికి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సాలిడ్గా కౌంటర్లు ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఒక స్క్రిప్ట్ చూసుకుంటానో పేపర్ చూసుకుంటున్నా ఇయ్యలే. జగన్మోహన్ రెడ్డి లాగా ఎవడో రాసిచ్చిన పేపర్ చదవలే ఆయన. రాష్ట్రంలో ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన దారుణాలు ఉన్నాయో వాటి మీద మాత్రమే జగన్మోహన్ రెడ్డికి చాలా క్లియర్గా అసెంబ్లీలోనే చాలా నీట్గా చెప్పిండు. కౌంటర్ అది మామూలు కౌంటర్లు కాదు నాకు తెలిసి. పవన్ కళ్యాణ్ గారు నవ్వు కుట్టించారని చెప్పేసి అనుకురేమో కానీ వాటి గురించి ఆలోచిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఇప్పుడు అర్థమవుతుంది ఇన్ని దారుణాలు చేసిండు జగన్మోహన్ రెడ్డి అధికారం అడ్డ అడ్డం పెట్టుకొని అని చెప్పి. అధికారం అడ్డం అడ్డం పెట్టుకుని ఏం దారుణాలు చేసిండు అనేది పవన్ కళ్యాణ్ గారు ఎంత చక్కగా వివరించారంటే, ఎన్ని గుళ్ళు దగ్గర దగ్గర నాలుగు వేల గుళ్ళు హిందూ దేవాలయాలు నాలుగు వేలు లిస్టు తీస్తే నాలుగు వేల హిందూ దేవాలయాలు దాడులు జరిగినాయి. కొన్ని అయితే పర్మనెంట్గా కూలగొట్టేశారు కొన్ని.
నచ్చినోడికి నచ్చినట్టు మత మార్పిడి, బలవంతంగా మత మార్పిడి. అంటే నువ్వు మతం మారకపోతే నీ గవర్నమెంట్కి సంబంధించిన పెన్షన్లు రావు, గవర్నమెంట్కి సంబంధించిన ఇల్లులు రావు అని చెప్పి నువ్వు మతం మారుకు మార్చుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఇది ఇస్తారు అది ఇస్తారు అని చెప్పి ఇది కావచ్చు. దళితుల మీద దాడులు, ఎంతమంది అయితే దళితు దళితులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో చాలామంది, డాక్టర్ సుధాకర్ గారిని అయితే పిచ్చోడిని చేసి మరీ ఆయన ఇది చేయడం జరిగింది. ఆయన అది అందరూ మన కళ్ళ ముందు తెలుసు. ఏ దేనికైనా జస్ట్ మాస్కులు లేవు గవర్నమెంట్ హాస్పిటల్లో, మాస్కులు ఇయ్యడని చెప్పి అడిగినందుకు అంత ఘోరత ఘోరంగా ఇది చేశారు. ఆయన పిచ్చోడిని చేసి ఇంత ఇది తీసుకొచ్చారు. డోర్ డెలివరీ చేశారు దళితులను కొంతమందిని. ఎవరైనా గట్టిగా మాట్లాడితే అయిపోయింది అంతే ఇంకా వాళ్ళ పని. ఇట్లా ఒకటి మద్యం, కల్తీ మద్యం, అసలు దేనికి ఎవడు కూడా అసలు ఏ ఎటువంటి మద్యం తాగితే మనుషులు దేనికి పనికి రాకుండా పోతారో అటువంటి మద్యం, దానికి మొత్తం ఒక సపరేట్ ఇల్లే ఫ్యాక్టరీలో పెట్టుకొని ఇల్లు ఇల్లు అమ్ముకొని ఇల్లు ఇల్లు అలా డబ్బులు వేసుకొని ఇది ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విధ్వంసాలు. ఇవన్నీ ఒక్క కంపెనీ వచ్చింది లేదు, ఒక్క కంపెనీ ఇదిగో ఇది జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేసింది అన్నది లేదు. ఏమనంటే అమ్మఒడి గురించి మాట్లాడతాడు అంతే, అమ్మఒడి గురించి మాట్లాడతాడు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇటువంటిది అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంత నీట్గా అంత సైలెంట్గా మాట్లాడుకుంటా జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణాలన్నీ మాట్లాడుకుంటా, అంటే పవన్ కళ్యాణ్ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే ఇంకేం లేదు, వాళ్ళు బూతు మాట్లా బూతులు మాట్లాడడం, అవతల ఎవరైతే పెద్ద అవతల వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే కూడా వాళ్ళకి మా మర్యాద పద్ధతి ఏమి ఇవ్వకుండా నోటుకు వచ్చినట్టు ఇష్టానుసారంగా బూతం మాట్లాడడం వైసీపీకి ఆనవాయితీ అయిపోయింది అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంతకన్నా అంటే పవన్ కళ్యాణ్ గారు మెల్ల మాట్లాడినా సరే కూడా నిదానంగా చెప్పినా సరే కూడా అప్పటిలాగా ఆయన మేనరిజంతోనే ఇట్లా అనుకుంటా అట్లా చెప్పకుండా సరే కూడా అసెంబ్లీలో మైక్ పట్టుకుని అంత చక్కగా అంత హుందాతనంగా డిప్యూటీ సీఎం ఎట్లా చెప్పాలని అట్లా చెప్పిండంటే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే ఉన్నారో సిగ్గు తెచ్చుకోవాలి అందరూ, ఎవరైతే సపోర్ట్ చేసారో అట్లా మాట్లాడిన వాళ్ళకి. ఎస్, పవన్ కళ్యాణ్ గారు అన్నది కరెక్టే. బూతులతో ఎవరైతే రెచ్చిపోయారో, నేను వైఎస్ఆర్సీపీలో బూతులతో ఎవరైతే రెచ్చిపోయారో వాళ్ళు మాత్రమే అంటున్నా. అది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సర్పంచులు ఎవరైనా కావచ్చు, అధికారాన్ని అడ్డం పెట్టుకొని బూతులు తప్ప ఎదురుదాడులు తప్ప ఇంకా ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గురించి మాట్లాడుతున్నా నేను. క్యాడర్ మొత్తాన్ని ఏమంటలేను నేను. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. చాలామంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారం ఉంది కదా మనం ఏం చేసినా నడుస్తుంది అన్న ఒక అహంకారంతో తల నెత్తికెక్కి ఇష్టానుసారంగా దాడులు చేసి అమ్మాయిల మీద అమ్మాయిల అమ్మాయిల మీద దాడులు చేసి వైఎస్ వైఎస్ఆర్సీపీ అయితే చాలు, నేను ఏపీలో ఏమైనా సరే కూడా నాకేం కాదు అంత బ్లాక్మెయిల్ చేసేకాడికి వచ్చింది.
ఇంత దారుణమా? అధికారం దేనికి ఇస్తారు ఎవరైనా? మామూలుగా ఏ రాష్ట్రంలో అయినా సరే అధికారం ఇచ్చారంటే, ఇప్పుడు తెలంగాణ రేవంత్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారంటే ఎంత ఎంత చక్కగా పరిపాలిస్తుంది రేవంత్ రెడ్డి గారు. రేషన్ కార్డులను రేషన్ కార్డులు ఇస్తుండు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తుండు, ఫ్రీ బస్సు పెట్టిండు, ఇట్లుండాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, కూటమి వచ్చిన ప్రకారం డిఎస్సి అన్నారు, డిఎస్సి ఇచ్చారు. నా పింఛన్ నాలుగు వేలు చేస్తున్నారు, పింఛన్ నాలుగు వేలు చేసిరు. రేపు పొద్దున్న తల్లికి వందనం ఇస్తున్నారు, ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి. సో ప్రజలకు పరిపాలించాలి, ప్రజలకు బాగు చేయాలంటే ఉద్దేశం ఇది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉందో ఇది మంచి ఉద్దేశం. అంతే తప్ప నేను వచ్చి నన్ను అసెంబ్లీలో నన్ను పొగడండి, మీడియా ముందు నన్ను పొగడండి, జగనన్న తోపు, జగనన్న తురుము, దీన్ని కాదు ప్రజలు గెలిపించింది. ఇంత పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం నిజంగా ఒక నాయకుడు ఒక లాంగ్ టైం ఒక నాయకుడిగా కంటిన్యూ అవ్వాలి, నాయకుడిగా కంటిన్యూ అవ్వాలంటే ఏం కావాలో పవన్ కళ్యాణ్ గారి దానిలో అవి పుష్కలంగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఆవేశపడకుండా, ఎక్కడ తొందరపడకుండా, బయట ఎవరు ఎన్ని మాట్లాడినా సరే కూడా ఆయన ఏది మాట్లాడాలో ఆయన టార్గెట్ చాలా క్లారిటీ ఉంది. జనసేన పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏది మంచి చేయాలన్న ఆలోచన తప్ప మిగతా ఎవడేం మాట్లాడినా సరే పవన్ కళ్యాణ్ గారు పట్టించుకునే పరిస్థితులు లేరు, ఆయన పట్టించుకోరు. పవన్ కళ్యాణ్ గారు నిన్న చేసిన కామెంట్లు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారు కనుక కొంచెం సెన్స్ ఉంటే ఆయన నవ్వుకుని చెప్పినా సరే కూడా ఇక్కడ గుచ్చు ఈడ గుచ్చుకోవాలి అసలు. ఆయన నవ్వుకుంటే చెప్పింది. పవన్ కళ్యాణ్ గారు అయితే పాటను ప్రతి మాట నవ్వుకుంటూనే చెప్పిండు. బట్ మా నవ్వుకున్న చెప్పిన విధానం ఎందుకు చెప్పిండు అంటే ఆయన ఒక గౌరవమైన పదవులు ఉన్నాడు కాబట్టి ఆయన ఒక పద్ధతి ప్రకారం చెప్పిండు. వేరేటోళ్ళు అయితే ఆ ఆ దరిద్రాలన్నీ చాలా రాజీగా చాలా రూడ్గా చెప్పాలి. ఆయన అతనున్న పవరు నేను ఏ పొజిషన్లో ఉన్నా ఇప్పుడు అనేది గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి లా జగన్మోహన్ రెడ్డి లాగా పవన్ కళ్యాణ్ గారు రెండు సీఎం పొజిషన్ నుండి కార్లు మార్చినట్టు పిల్లల్ని మారుస్తాడు, ఇవన్నీ ఆయన మాట్లాడలే పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే కూడా ఆ పద్ధతులు, ఆ పనికి మాలిన ప్లాన్లు అన్నీ మానేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి, ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏం చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుందో వాటి మీదనే ఫోకస్ చేస్తే అట్లీస్ట్ ఆయనకి ఉన్న ఆయనతోనే గౌరవం ఉంటుంది. లేదు ఇట్లనే ఎవడిచ్చిన స్క్రిప్ట్ చదువుతా ఏదో ఒక రోజు రెండు రోజులు వచ్చి ఒకరోజు మిర్చి ఆట దగ్గరికి ఒకరోజు జైలు కాడికి వచ్చి జైలు పోతా అంటే చివరికి మీరు ముని ఇప్పుడు మునిగింది కాదు, మొత్తానికి మునుగుతారు ఇంకంతే. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా ఉన్నారు. వాళ్ళ తుఫాన్లో కొట్టుకుపోవాలంటే మీరు ఎట్లనే చేయండి, వాళ్ళు ఏ రేంజ్లో ఏ ఎవరిని ఎడబెట్టాలో ఆడనే పెడతారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయండి చేస్తా. జై పవర్ స్టార్, జై హింద్.